జగన్ నియంతృత్వ విధానాలే వైకాపా ఘోర ఓటమికి కారణమని నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలులో రికార్డు మెజారిటీతో తనను గెలిపించిన ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన పట్ల ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయినటువంటి సందర్భాన్ని మనం గమనించాం. అది మామూలు సందర్భాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే భయపడతారు. కానీ ప్రజలు విజ్ఞులు కాబట్టి వారందరూ ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించి ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో ఏ రకంగా చెంపపెట్టు కొట్టాలో ఆ రకంగా కొట్టినటువంటి సందర్భం కూడా మనకు కనపడతా ఉంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లభించినటువంటి పరిస్థితుల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయిందంటే ఏ మేరకు వాళ్ళు ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొన్నారో మనకు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో, ఏ నియంతృత్వ విధానం అయితే ఉందో, ఏ పద్ధతి అయితే ఉందో అదే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి నాంది పలికిందనేటువంటి మాట సుస్పష్టంగా కనబడతా ఉంది.